ఈ నెల రోజుల క్రితం గల్ఫ్ ఆఫ్ ఎడెన్ సముద్ర జలాల్లో బ్రిటన్కు చెందిన యుద్ధ నౌకపై యెమన్ హౌతీ మిలిటెంట్లు డ్రోన్తో దాడికి దిగారు. దాడులతో నౌకకు మంటలంటుకున్నాయి. ఆ నౌక నుంచి SOS message అందుకున్న భారత్ యుద్ధ నౌక ఐఎన్ఎస్ విశాఖ హుటాహుటిన ఘటనా స్థలానికి వెళ్ళింది. బ్రిటన్ నౌకకు అంటుకున్న మంటలను ఆర్పేసి నౌకా సిబ్బందిని రక్షించింది. ఆ ఘటన మరొక ముందే ఇరాన్కు చెందిన ఎంవి ఇమాన్ అనే నౌకను హైజాక్ చేశారు సోమాలియా సముద్రపు దొంగలు. తీర ప్రాంత గస్తీ విధుల్లో ఉన్న భారత రక్షణ శాఖ వెంటనే స్పందించింది. నౌకలోని మొత్తం 17 మంది మత్స్యకారులను కాపాడింది. అరేబియా సముద్రంలో కొచ్చికి పశ్చిమాన 700 నాటికల్ మైళ్ళ దూరంలో సోమాలియా సముద్రపు దొంగలు ఈ హైజాక్ కు పాల్పడ్డారు. సముద్రపు దొంగలు ఎంవి ఇమాన్ నౌకను హైజాక్ చేసి వెంటనే దాని నుంచి భారత యుద్ధ నౌక ఐఎన్ఎస్ సుమిత్రకు SOS save our ship అంటూ ఒక మెసేజ్ వచ్చింది. ఈ మెసేజ్ తో అలర్ట్ అయిన భారత యుద్ధ నౌక ఐఎన్ఎస్ సుమిత్ర వెంటనే బాధిత నౌకను లొకేట్ చేసింది. తాను ఉన్న ప్రాంతానికి 100 నాటికల్ మైళ్ళ దూరంలో ఉన్నట్లు గుర్తించింది. ఘటనా స్థలం దిశగా వేగంగా వెళ్లి రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించింది. తీర ప్రాంతంలోని సాయుధ నావికా దళాలు వెంటనే బాధిత నౌకను చుట్టుముట్టాయి. సముద్రపు దొంగలకు హెచ్చరికలు జారీ చేసి ఎంవి ఇమాన్ నౌకలోకి ప్రవేశించింది. భారత నౌకాదళ ప్రతాపాన్ని ఇదివరకే గుర్తించిన సముద్రపు దొంగలు పలాయనం చిత్తగించే ప్రయత్నాలు మొదలుపెట్టారు. కాసేపటికి ఇక భారత సైన్యాన్ని తట్టుకోలేమని భావించి వెనక్కి పారిపోవడానికి సిద్ధమయ్యారు. అలా సముద్రపు దొంగలను తరిమికొట్టి ఇరాన్ షిప్పింగ్ నౌకను రక్షించింది ఐఎన్ఎస్ సుమిత్ర. గడిచిన 2 సార్లు భారత నౌకాదళం తన పౌరుషాన్ని చూపడాన్ని ప్రపంచ దేశాలు ప్రశంసించాయి. తరచూ రెచ్చిపోతున్న సముద్రపు దొంగలను వెంటాడి వేటాడుతుంది indian navy. ఇంతకీ ఎవరి సముద్రపు దొంగలు? చిన్న చిన్న పడవల్లో తిరిగే వీరు అంతంత పెద్ద వాణిజ్య నౌకల్లోకి ఎలా ప్రవేశిస్తారు? నౌకను ఎలా దోచుకుంటారు అన్న ప్రశ్నలు సహజంగానే వస్తాయి. ఈ సముద్రపు దొంగలనే పైరేట్స్ అని అంటారు. నేలపై దొంగల్లాగే సముద్రంలో వీరు దొంగతనాలతో జీవిస్తారు. వారు సముద్రానికి ఈత నేర్పించే ఘనులు. చూస్తుండగానే భారీ నౌకలను తమ గుప్పెట్లోకి తీసుకుంటారు. నౌకా దళాల కన్ను గొప్పుతారు. రేడార్లకు దడ పుట్టిస్తారు. డ్రోన్లను ఏమారుస్తారు. ప్రభుత్వాల్లో ప్రకంపనలు సృష్టిస్తారు. అనంతమైన సముద్ర జలాలపై అనధికారిక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. అంతర్జాతీయ వాణిజ్య ప్రపంచాన్ని భయాందోళనలకు గురి చేస్తున్నారు. సముద్రపు దొంగలు ముసుగులు ధరించి కనిపించే ఈ మనుషుల చేతిలో ఆయుధాలుంటాయి. కొన్నిసార్లు 5-6 కంటే మించరు. కొన్నిసార్లు 25-30 మంది కన్నా ఎక్కువే ఉంటారు. దోచుకునే లక్ష్యాన్ని బట్టి మనుషుల సంఖ్య మారుతుంది. చాప కింద నీరులా వాణిజ్య నౌకను చుట్టుముడతారు. ప్రవేశ ద్వారాల్ని బద్దలు కొట్టి లోపలికి చొరబడతారు. నౌకలోని కీలక ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంటారు. కెప్టెన్ తలకు పాయింట్ బ్లాంక్ లో తుపాకీ గురిపెడతారు. సహకరిస్తే పర్వాలేదు, మొండికేస్తే చంపడానికైనా సిద్ధంగా ఉంటారు. కాంప్రమైజ్ అన్నది వారి డిక్షనరీలోనే లేదు.
నౌకల్లో ఉండే చమురు, మాదక ద్రవ్యాలు, బంగారం, మద్యం, ప్రాచీన కళాఖండాలు, సరుకు ఏదైనా సరే క్షణాల్లో ఖాళీ చేస్తారు. అంతే వేగంగా మరపడవల్లో మాయమవుతారు. వీరే ఆ సముద్రపు దొంగలు లేదా పైరెట్స్. వీరి క్రూరత్వం ముందు బాధిత నౌకా సిబ్బంది ఏడుపులు సాగర ఘోషలా కలిసిపోవాల్సిందే. అంతేకాని వీరి హృదయాలు ఏమాత్రం కనికరం చూపించవు. అసలు పైరేట్స్ ఏం ఆలోచిస్తారో ఎవరూ కనిపెట్టలేరు. ఆ వ్యూహాలు ఎవరి ఊహలకు సైతం అందవు. నౌక నడి సముద్రంలో ఉన్నప్పుడు దారి తప్పిన ప్రయాణికులమంటూ పరిచయం చేసుకుంటారు. బోట్లో ఇంధనం నిండుకుందంటూ సాయం అడుగుతారు. నేవీ అధికారులమని చెప్పి బుకాయిస్తారు. చేపల వేటకు వచ్చిన మత్స్యకారుల్లా నటిస్తారు. అదంతా నిజమే అనుకుని నౌకలోకి ఆహ్వానిస్తే కోరి కొరివితో తలగొక్కున్నట్లే అవుతుంది. వెంటనే వారు తమ ప్లాన్ ను అమలు చేస్తారు. సరుకుల స్వాధీనంతో సరిపెట్టుకోకుండా సిబ్బంది ప్రాణాలకు వెలకడతారు. గీసి గీసి బేరాలాడతారు. కొన్నిసార్లు ఏకంగా నౌకనే సొంతం చేసుకుంటారు. ఇక నుంచి అదే మదర్షిప్ సదరు ముఠా కీలక స్థావరంగా మారుతుంది. అత్యాధునిక మారణాయుధాలు, తేలికపాటి బోట్లు, వాకీటాకీలు, GPS పరికరాలు సముద్రపు దొంగల పనిని సులభం చేస్తున్నాయి. గతంలో ఇంత సాంకేతికత లేదు. కండబలంతో పని కానిచ్చేవారు. సత్తువ సరిపోనప్పుడు సముద్రంలోకి దూకి పారిపోయేవారు. తప్పనిసరి అయితే పోరాడి ప్రాణాలు కోల్పోయేవారు. ఇప్పటి పరిస్థితులు వేరు. ఎవరికి వారు ప్రైవేట్ సైన్యాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. అంతర్జాతీయ మాఫియాతో జతకట్టి ఆయుధాలు, రాకెట్ లాంచర్లు సమకూర్చుకుంటున్నారు. అందమైన అమ్మాయిల్ని రంగంలోకి దించి నౌకలోని కీలక వ్యక్తులకు వలపు వలలు విసురుతున్నారు. పోర్టు సిబ్బందికి లంచాలిచ్చి ఎప్పటికప్పుడు వాణిజ్య నౌకల కదలికలు తెలుసుకుంటున్నారు. మెరుపుదాడులతో విలువైన ఉత్పత్తుల్ని తరలించుకుని వెళ్తున్నారు. సముద్రపు దొంగల సమస్య ఇప్పటిదే కాదు, మొఘలుల కాలం నాటికే ఉంది. స్థానిక పాలకులు, సంస్థానాధీశులు తమ ఖజానాను నింపుకోవడానికి విదేశీ నౌకలను లక్ష్యంగా చేసుకునేవారు. వాటాలిచ్చి మరీ బందీ పోర్ట్లను ప్రోత్సహించేవారు. మార్కోపోలో రాతల్లోనూ సముద్ర దొంగల గురించిన ప్రస్తావన ఉంది. ఇంటర్నేషనల్ మెరైన్ బ్యూరో రికార్డుల ప్రకారం గత ఏడాది 120కి పైగా సముద్రపు దొంగతనాలు నమోదయ్యాయి. ఈ ముఠాలు అంతర్జాతీయ వాణిజ్యాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. నౌకలోని సరుకు గమ్యాన్ని చేరుతుందో లేదో కూడా చెప్పలేనంత అనిశ్చితిని సృష్టిస్తున్నాయి. ప్రత్యేకించి ఎర్ర సముద్ర మార్గంలో రవాణా అంటే కోట్ల రూపాయల విలువైన వస్తువుల్ని హారతి పళ్ళెంలో పెట్టి దొంగల ముఠాలకు అప్పగించడమే అంటున్నారు. కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు ఆ దారిలో కనుక వెళ్తే సరుకుల బీమా సౌకర్యాన్ని ఉపసంహరిస్తామని తెగేసి చెబుతున్నాయి. దేశాల్లో రాజకీయ అనిశ్చిత, తీవ్ర పేదరికం, నిరుద్యోగం వల్లే పైరేట్స్ పుట్టుకొస్తున్నారు. అంతర్జాతీయ సంస్థలు, ఐక్యరాజ్య సమితి వంటి వేదికలు సముద్రపు దొంగల్ని కట్టడి చేయడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాయి. అయినా వారి ఆగడాలు మితిమీరుతూనే ఉన్నాయి. వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలంటారు. నడిసంద్రం సాక్షిగా జరిగే దోపిడిని సముద్ర జలాలతోనే అడ్డుకోవడం సంప్రదాయమైన వ్యూహంగా చెబుతున్నారు నౌకల సిబ్బంది. ముష్కర ముఠాలు మరపడవలు చుట్టుముట్టగానే శక్తివంతమైన పంపింగ్ యంత్రాలతో నీటిని ఎగ్గజిమ్ముతూ ఎదురడానికి దిగుతారు. నిజానికి ఆ ప్రవాహ వేగానికి దొంగలు ఉక్కిరిబిక్కిరి అవుతారు. నీరు చేరిపోవడంతో పడవలు బరువెక్కుతాయి, క్రమంగా మునిగిపోతాయి. దీంతో ఆ ముఠాలు ఆత్మరక్షణలో పడతారు. కెప్టెన్ అనుమతి లేనిదే ఎవరూ ఓడలోకి ప్రవేశించకుండా పదునైన తీగలతో చుట్టూ కంచె నిర్మిస్తారు. డ్రోన్ కెమెరాలతో పరిసరాల్ని గమనిస్తూ అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా దొంగలు దుశ్చర్యలు మాత్రం ఆగడం లేదు. కొత్త కొత్త ఎత్తుగడలతో విలువైన సంపదను ఎత్తుకెళ్తున్నారు. గత ఏడాది చివరిలో మల్టా దేశానికి చెందిన వాణిజ్య నౌకను సముద్రపు దొంగలు హైజాక్ చేశారు. ఎర్ర సముద్రం వైపుగా వెళ్తుండగా సాయుధ మూకలు దాడికి తెగబడ్డాయి. భారత వైమానిక దళం రంగంలోకి దిగాక కానీ పరిస్థితి అదుపులోకి రాలేదు. అంతకుముందు సింగపూర్ వాణిజ్య నౌక మీద కూడా కన్నేశారు. సిబ్బంది ప్రాణాలకు తెగించి పోరాడటంతో పలాయనం చిత్తగించారు. 10 ఏళ్లకు ముందు దుబాయ్ నుంచి వెళ్తున్న నౌకపైన కూడా పైరేట్లు పట్టుబిగించారు. దీంతో కోట్లాది రూపాయలు ముట్టజెప్పి సరుకు విడిపించుకున్నారు యజమానులు. గ్రీస్ వాణిజ్య నౌక నుంచి అయితే అక్షరాల 13.5 లక్షల డాలర్లు ముక్కిపిండి వసూలు చేశారు. తాజాగా బంగ్లాదేశ్ కార్గో నౌకను స్వాధీనం చేసుకుని బేరాలు సాగించాలని చూశారు. కానీ మన నావికాదళం ఆ ఆటలు సాగనివ్వలేదు. బల్గేరియాలోని ఇలాంటి దుస్సాహసానికి ఒడిగట్టారు పైరేట్లు. సంక్షోభ సమయంలో ఆ దేశం మన సాయం కోరింది. మరుక్షణమే భారత వాయుసేన రంగంలోకి దిగింది. సముద్ర మార్గంలో 2,500 కిలోమీటర్ల దూరం ప్రయాణించి మరీ మెరైన్ కమాండోలను మోహరించింది. మెరుపుదాడులతో పైరేట్లు ఆట కట్టించింది. బందీలుగా ఉన్న సిబ్బందిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చింది. అయితే అన్నిసార్లు విజయం ఒకవైపే ఉండకపోవచ్చు. అందుకే ఈ పైరేట్ల ఆట కట్టించేందుకు ప్రపంచ దేశాలు ఓ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకుంది.